స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపేట మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. రెడయ్యా లేచేదు. గౌరవనీయులు రెండో బహుమతిగా నలభై వేల రూపాయల దాత వల్లవారిపల్లి గ్రామం, బద్వేలు మండలం వారు కూర్ల సుబ్బారెడ్డి గారు ఈ జతను ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి. గౌరవ కూర్ల సుబ్బారెడ్డి గారు ఆ యొక్క రెండవ జతను కార్యక్రమ పూజా కార్యక్రమంలో పాల్గొంటున్నారు.
వారికి కూడా మరొకసారి ధన్యవాదాలండి. రెండవ బహుమతిగా నలభై వేల రూపాయల మొత్తాన్ని కోళ్ళ సుబ్బారెడ్డి గారు, వల్లవారిపల్లి గ్రామ వాస్తవ్యులు పగ్గాలు చేతపట్టాల. ఈ జతను పగ్గాలు చేతపట్టి జతను ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి వారిని.
బైనపల్లి దస్తగిరి అన్న, హాయ్ అన్న.
కోళ్ళ యానారెడ్డి గారు ఈ యొక్క జతను అందరూ నిలబడుకోవడం. కోళ్ళ యానారెడ్డి గారు గౌరవనీయులు ఈ యొక్క జతను కూడా కూడా తీసుకో పెద్దాయన, కూడా తీసుకో. ఒకసారి చెప్పండి కదా. రెండో బహుమతిగా నలభై వేల రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నారు గౌరవ గుండ్ల యానాది రెడ్డి గారు, గుండ్ల సుబ్బారెడ్డి గారు, వల్లవారిపల్లి గ్రామ వాస్తవ్యులు. వారికి పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నామని. అవకాశం ఒకసారి మీరు అక్కడే ఉండండి, ఫోటోలు తీసుకుంటారట.
హాయ్ అన్న, అయ్యానన్న. బైనపల్లి దస్తగిరి గారు హాయ్ అండి.
అన్నా బాబు, ఆ చివరి లైన్ బయట వండి. అన్నా ఒకసారి చెప్పండి, నా చివరి వాళ్ళు బాబు బయట వండి మీరు లైన్ బయటికి.
ఓల్డ్ కేటగిరీ విభాగంలో డ్రాలో నెంబర్ రెండవ జత అయినటువంటి శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పసుపులేటి రమణయ్య గారు, గాజులపేట గ్రామం, వేంపల్లి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? కెవ్వు కేక. ఆహా, యాభై అడుగులు యాభై అడుగులు తగ్గేదలని ఎవ తగ్గు. సెకండ్ హాఫ్ లో సినిమా అందమ్మా, పది నిమిషాల తర్వాత ఉంటది మంట, ఆషామాషి కాదు. కెవ్వు కేక. లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట, చాపాడు మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. రెండవ జత అయినటువంటి పసుపులేటి రమణయ్య గారు, గాజులపేట గ్రామం, వేంపల్లి మండలం, కడప జిల్లా జత మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నూట డెబ్బై అడుగుల దూరాన్ని నిమిషం పదహారు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న పామిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు, గోసుల వారిపల్లి వారి జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి మిత్రమా. ఇక్కడ నుంచి ఉంటది ఇంక ఎలక్షన్ల కౌంటింగ్. తిప్పి తగిలిచ్చినాకనే కదా మంటెక్కేది, ఆషామాషి కాదు. చెరువు కట్ట గంగమ్మ తల్లి బండ మజాఖానా పోరాటం చేయాలా? కెవ్వు కేక. కేకలు కొట్టాలా? సప్పగున్నారు, విజిల్లు రావాలా మీ నుంచి స్పందన? కేకలు మీ చప్పట్లే వారికి లైలాన్ దుప్పట్లు మిత్రమా. సమయము లేదు మిత్రమా. శరణమా శనగ బెల్ల పాయసమా. కేకలేయాలా? చివరి సెకండ్ వరకు పోరాటం చేయాల, అవకాశం ఉంటది.
తొక్కుతున్నాడు పోయి ఎక్సిలేటర్. పసుపులేటి రమణయ్య గారు, గాజులపేట, వేంపల్లి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? వెళ్ళే రౌండ్ రెండవ రౌండ్ అండి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల నలభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న పామిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు, గోసులవారిపల్లి, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో యాభై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. పోరాటం చేయాలి అమర్, అవకాశం మరి. మొదటి బహుమతి యాభై వేల రూపాయల కట్ట కట్ట ఆషామాషి కాదు మరి. చివరి సెకండ్ పోరాటం చేయాలి మరి. కోర్ల గంగిరెడ్డి గారు, మల్కాట్పల్లి వారి కట్ట కట్ట యాభై వేల రూపాయలు, ఫిఫ్టీ థౌజండ్ రూపీస్. కేకలేయాల, విజిల్ కట్టాలా?
నా శివన్న.
మీ నుంచి విజిల్లో కేకలు చప్పట్లు రావాలి. ఆ జత చివరికి వెళ్ళిపోతాయి. సార్ ఆయన బయట పంపించండి సార్. నా ఏమనుకోవద్దు, లోపలికి రావద్దు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల పది అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న పామిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు గోసులవారిపల్లి వారి జత కన్నా నిమిషం యాభై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నిమిషం యాభై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మూడవ రౌండ్ లో మీ జత. నా గుంపులో ఉన్నతో దయచేసి సైడ్ జరగాలి. పసుపులేటి రమణయ్య గారు గాజులపేట, వేంపల్లి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్ మిత్రమా. కెవ్వు కేక. గట్టి పోటీనిస్తున్నాయి జత. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా, ఆషామాషి కాదు మరి.
సౌరెడ్డి రామసుబ్బారెడ్డి అన్న.
శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు రాజువారిపేట, చాపాడు మండలం, కడప జిల్లా వారి జత రావాలి.
మొదటి జత గోసులవారి పల్లవి పాల్గొన్నాయన్న. ఇవి రెండో జతగా వచ్చాయి.
కెవ్వు కేక.
నాలుగవ రౌండ్ నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల ఎనభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్ లో రెండు నిమిషాల రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండు నిమిషాల రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
వరదరాజు రెడ్డి బుల్స్ అన్న thank you అన్న. విష్ణువర్ధన్ రెడ్డి గారు thank you very much. గోదేని పారి.
నా సైడ్ సైడ్ వెళ్ళాలి, గుంపులు ఉండొద్దు. కమిటీ వారు ఉన్నీలేండి సార్, కమిటీ వారు ఉన్నీలేండి, మిగతా అవుటర్స్ పంపించండి ప్లీజ్. పసుపులేటి రమణయ్య గారు, గాజులపేట, వేంపల్లి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మీరు అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి డెబ్బై అడుగుల రెండంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీ జత మొదటి స్థానంలో కొనసాగుతారు. లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు బయలుదేరావాలి. అన్నా చివర జనాలు ఎక్కువ ఉన్నారు, సైడ్ పోండి బాబు. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ మిత్రమా. బాహుబలి కట్టప్ప తొక్కినాడు, ఎక్సిలరీ డెబ్బై అడుగులు తొక్కినాడు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి డెబ్బై అడుగుల రెండంగుళాల దూరాన్ని లాగితే యాభై వేల రూపాయల కట్ట గోసులవారిపల్లి నుండి గాజులపేట వేంపల్లికి ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారంటీ ఏడవ జత అయిపోయేదాకా ఎవరికి ట్రాన్స్ఫర్ అవుతుందో పూర్తిగా టచ్ కావాలి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషాల ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మీరు తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి డెబ్బై అడుగుల రెండంగుళాల దూరాన్ని లాగితే కోళ్ళ గంగిరెడ్డి గారు మల్కాట్పల్లి వారి యాభై వేల రూపాయల కట్ట మీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారంటీ ఏడవ జత అయిపోయే.
దాకా చూద్దాం ఏ జత ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో. లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట, చాపాడు మండలం, కడప జిల్లా. శ్రీకాంత్ అన్న బయలుదేరయ్యా. కేకలు కొట్టాలా, విజిల్ అయ్యారా? వాళ్ళు చూడు భోజనాలు కూర్చున్నాడు కూర్చున్నారు ఆ స్తంభం వెనక. ఏమయ్యా అంతగా కూర్చోకుంటే దూరంగా ఉండండి, కొడలు ఉంటాయి. మళ్ళా సంవత్సరం దాకా గుర్తుంటది. అలాగే ఓల్డ్ కేటగిరీ ఎడ్ల జత యజమానులకు విజ్ఞప్తి, ఇదే నెల ఇరవై ఏడవ తారీఖు అనగా రేపు మన వైఎస్ఆర్ కడప జిల్లా ఒంటిమిట్ట మండలం ఆ యొక్క కొడవలూరు గ్రామం బెస్తపల్లి గ్రామంలో ఈ యొక్క ఓల్డ్ కేటగిరీ విభాగానికి పోటీలు నిర్వహిస్తున్నారు. ఆ వేళ నిర్వహిస్తున్నటువంటి అలా మీరు దూరం ఉండండి, ఏం అవసరం లేదు, వాళ్ళు చూసుకుంటారు. దూరంగా ఉండాలి, ఎవరు రావద్దు. బ్రదర్ వీడియో తీయాల్సిన అవసరం లేదు, మీరు సైడ్ రండి. ఒంగోలు జాతిలో చేయకూడదు అట్లాంటి వీడియోలు తీయొద్దు, గమ్ము ఉండండి. మీరు ఇటు చివరికి వచ్చి తిరిగి డెబ్బై అడుగుల రెండంగుళాల దూరాన్ని లాగితే మీ జత మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఐదు నిమిషాలు సమయం. అనా సరేలేనా, లైన్ బయట పోండి, పోనీ లైన్ బయటికి. వాళ్ళకి ఇంకా సమయం ఉంది, ఐదు నిమిషాల సమయం ఉంది, వాళ్ళు చూసుకుంటారు. మీరు అందరు అవుటర్స్ బయటికి పోండి, సహజమే, దూరం వెళ్ళిపోవాలి.
సమయం నాలుగు నిమిషాలు. సైడలని దూరంగా వెళ్ళిపోవాలయా? అటు చివరికి వెళ్ళి తిరిగి డెబ్బై అడుగుల రెండంగుళాల దూరాన్ని లాగితే యాభై వేల రూపాయల కట్ట వేంపల్లికి ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ ఏడవ జత అయిపోయేదాకా చూసుకోండి, మరి గ్యారెంటీ లేదు ఇక్కడ. గొంతు కూడా ఎగిరిపోయింది పో. అన్నా దూరం పోండి, దూరం పోండి. మామూలుగా లేదు బండ. సుబ్బారెడ్డి అన్నా, బండారుపుల్ల సుబ్బారెడ్డి అన్న బండ చిన్నది పో అన్నాడు. ఇదే నా చిన్నది. మూడు నిమిషాలు ఉన్నది సమయం, మూడు నిమిషాలు. మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి డెబ్బై అడుగుల రెండంగుళాల దూరాన్ని లాగితే మీ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఆ యొక్క శాశ్వత విరాళంగా బండ బహుకరించినటువంటి గౌరవనీయులు గౌరవ సూర్ల గంగిరెడ్డి గారు, వారి కుమారుడు ఓబుల్రెడ్డి గారు, అశోక్ కుమార్ రెడ్డి గారు, వారికి కూడా ధన్యవాదాలు. అటు చివరికి వెళ్లి తిరిగి డెబ్బై అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగాలి. ఆరవ రౌండ్ వెయ్యి ఒక వెయ్యి ఇరవై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. ఈ రౌండ్లో డెబ్బై అడుగుల రెండు అంగుళాలండి. సమయం మీకు రెండు నిమిషాలు ఉన్నది, రెండు నిమిషాలు. ఈ రౌండ్ లో అవకాశం ఉంది అమర్, ఆషామాషి కాదుగా. లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు కాడిగట్టాల రెండవ. ఈ రౌండ్ లో డెబ్బై అడుగుల రెండు అంగుళాలండి. కరెక్ట్ కొట్టదు ఏమది ఒకసారి. కేకా ఇంకా కొద్దిగా ముందుకు పోవాలా, అవకాశం ఉంది. కర్ర తిప్పి కొట్టే లాక్కుంటే చెప్తున్నా, జతను క్రాస్ చేస్తాం, చూసుకోండి.
కొట్టద్దు, కాయలాల కొద్దిగా ముందుకు. సమయం మీకు ఒక్క నిమిషము ఉన్నది. కేకలేయాలా? ఓకే, ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ తొక్కినాడు మట్టగా. పైన చింతామణి చింతామణి ఆడుతున్నాడు నాటకం. ఏడవ రౌండ్ సమయం ముప్పై సెకండ్లు ఉన్నది. ఏడవ రౌండ్ పంతొమ్మిది నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఇరవై సెకండ్లు సమయం పది. ట్రాక్టర్ అండి. రెండవ జత అయినటువంటి శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పసుపులేటి రమణయ్య గారు, గాజులపేట, వేంపల్లి మండలం, కడప జిల్లా వారి జత. వారికి కేటాయించిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరము పదకొండు వందల తొంభై రెండు అడుగుల పది అంగుళాల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఏడు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి ఎనిమిదవ రౌండ్ లో రెండు అడుగుల పది అంగుళాల దూరాన్ని లాగాయండి జత.